శ్రీమాత్రే నమః. వారాహి అమ్మవారు హిందూ మతంలో ఒక శక్తివంతమైన దేవత. ఈమెను సప్త మాతృకలలో ఒకరిగా, దశమహావిద్యలలో ఒకరిగా కొలుస్తారు. వరాహ ముఖంతో, ఎనిమిది చేతులతో, అభయవరద హస్తాలతో, శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. వారాహి అమ్మవారి గురించి కొన్ని విశేషాలను ఇప్పుడు చూద్దాం. హిరణ్యాక్షుడిని సంహరించి భూదేవిని ఉద్ధరించిన విష్ణువు యొక్క వరాహావతార స్త్రీ రూపమే వారాహి అమ్మవారు. ఈమె శక్తి స్వరూపిణి. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి అనేక పురాణాలలో ఈమె ప్రస్తావన ఉంది. అంధకాసురుడు, రక్తబీజుడు, శంభ నిశంభులు వంటి రాక్షసులను సంహరించడంలో వారాహి అమ్మవారి పాత్ర ముఖ్యమైనది. లలితా పరమేశ్వరి దేవికి వారాహి అమ్మవారు సర్వ సైన్యాధ్యక్షురాలుగా వ్యవహరిస్తారు. ఈమెను తంత్ర విద్యలో పూజించే ముఖ్యమైన దేవతలలో ఒకరిగా పరిగణిస్తారు. అందుకే చాలా దేవాలయాలలో రాత్రి వేళల్లో లేదా తెల్లవారుజామున వారాహి అమ్మవారిని పూజిస్తారు. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి అమ్మవారు ఉత్తర దిక్కును కాచే దిక్పాలిని. ఈ తల్లి గుర్రం, సింహం, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద సంచరిస్తుంటుంది. వారాహి అమ్మవారు ఉగ్రరూపంలో ఉన్నప్పటికీ తన భక్తుల పట్ల అత్యంత ప్రేమ, దయా కలిగిన శాంతమూర్తి. ఈమెను పూజించడం వల్ల శత్రుభయం, నరఘోష, కష్టాలు తొలగిపోతాయని నమ్మకం. వారాహి అమ్మవారి పూజలో ఆమె మంత్రాలను జపించడం చాలా విశేషమైనది. వారాహి అమ్మవారి మూల మంత్రాన్ని ఇప్పుడు పఠిద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వారాహముఖి వారాహముఖి అంధే అంధిని నమః, రుంధే రుంధిని నమః, జంభే జంభిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః. సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధసక్షుర్ముఖగతిజిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు. ఐం గ్లౌం టహ టహ ఠహ టహ హుం అస్త్రాయ ఫట్ స్వాహ. ఈ మూల మంత్రాన్ని రోజుకు మూడు సార్లు, ఇరవై ఒక్క సార్లు లేదా నూట ఎనిమిది సార్లు నలభై ఎనిమిది రోజుల పాటు జపించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయని చెప్తారు. కాలసర్ప దోషాలు లేదా ఇతర జాతక దోషాలు ఉన్నవారు ఈ మంత్రాన్ని జపించడం వల్ల ప్రశాంతత లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో Varahi Devi ఆరాధన చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు.
ముఖ్యంగా ఈ వారాహి నవరాత్రులలో ఈ మూలమంత్రాన్ని జపించడం అత్యంత శుభదాయకంగా పనిచేస్తుంది. వారాహి అమ్మవారికి కొన్ని నిర్దిష్టమైన నైవేద్యాలు చాలా ప్రీతికరమైనవి. అందులో బెల్లం పానకం, ఇది అమ్మవారికి చాలా ఇష్టమైన నైవేద్యం. పులిహోరను కూడా వారాహి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. దానిమ్మ పండును, తీపి పదార్థాలు, శనగలు, పాయసం లాంటి వాటిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. వారాహి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆమె అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి. వారాహి అమ్మవారి ఆరాధన వల్ల ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు చూద్దాం. వారాహి అమ్మవారు దుష్టశక్తులను, శత్రువులను సంహరించే శక్తి స్వరూపిణి కాబట్టి ఆమెను పూజించడం వల్ల శత్రు భయం తొలగిపోయి వారిపై విజయం సాధిస్తారని నమ్మకం. వారాహి అమ్మవారు లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. ఈమెను పూజించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ధనధాన్య సమృద్ధి కలుగుతుందని విశ్వసిస్తారు. వారాహి అమ్మవారి ఆరాధన వల్ల అనారోగ్య సమస్యలు దూరమై మంచి ఆరోగ్యం, దీర్ఘాయువు లభిస్తుంది. భక్తులు తమ కోరికలను వారాహి అమ్మవారికి నివేదించుకోవడం ద్వారా అవి నెరవేరుతాయని ప్రగాఢమైన విశ్వాసం. వారాహి అమ్మవారు తన భక్తులను అన్ని రకాల ప్రమాదాల నుండి, దుష్టశక్తుల నుండి రక్షిస్తుంది. జాతకంలో కాలసర్ప దోషం ఉన్నవారు అమ్మవారి మూల మంత్రాన్ని జపించడం ద్వారా ఆ దోష ప్రభావం తగ్గుతుందని చెప్తారు. వారాహి అమ్మవారిని వాక్స్తంభన శక్తికి ఆదిదేవతగా భావిస్తారు. ఆమెను పూజించడం వల్ల వాక్శక్తి పెరుగుతుందని, ఇతరులను ప్రభావితం చేసే సామర్థ్యం లభిస్తుందని చెప్తారు. కోర్టు కేసులలో లేదా ఇతర న్యాయపరమైన వివాదాలలో విజయం సాధించడానికి వారాహి అమ్మవారి ఆరాధన సహాయపడుతుంది. వారాహి అమ్మవారిని నిరంతరం ధ్యానించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ ప్రయోజనాలన్నీ భక్తి శ్రద్ధలతో కూడిన ఆరాధన, సత్ప్రవర్తనపై ఆధారపడి ఉంటాయి. జై వారాహిమాత.